TG Cpget 2025 mass communication and journalism. So ఎవరైతే ఎగ్జామ్ రాసారో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఎగ్జామ్ రాయని వాళ్ళైనా ఈ వీడియోకి ఒకసారి లైక్ చేసి హైప్ కొట్టండి. సో ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ రీచ్ వస్తుంది, చాలా మందికి రీచ్ వస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వీడియో చేయడానికి, సో మనకు మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజంలో ఒకసారి మీకు ఇక్కడ చూసినట్లయితే పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటుంది. So part A 40 marks, part B 60 marks. So ఈ బ్లూ ప్రింట్ ప్రకారం అంటే ఇక్కడ చూడండి, media awareness 20 marks, current affairs 20 marks, general awareness 10 marks, so words frequently used in media 10 marks. So ఇట్లానే రావాలి క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ కూడా. ఏ సెక్షన్లో ఎన్ని మార్క్స్ ఇచ్చారో అన్ని క్వశ్చన్స్ రావాలి. కానీ Cpget 2025 mass communication and journalism entrance ఎగ్జామ్లో లాస్ట్ 10 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో words frequently used in media, so అందులోంచి మనకు 10 మార్క్స్ అన్నారు, అంటే 10 క్వశ్చన్స్ రావాలి. బట్ అసలు ఆ సెక్షన్లోంచి అసలు ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. 10 క్వశ్చన్లు కాదు కదా, ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. సో దీనికి సంబంధించి ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారో MCJ exam, so వాళ్ళంతా కూడా ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తున్నారు. అయితే క్యాన్సిల్ అయినా చేయండి, లేదంటే గ్రేస్ మార్క్స్. సో అక్కడ 10 క్వశ్చన్స్ ఆ సెక్షన్లోంచి రాలేదు. మేము ఆ సెక్షన్ చాలా బాగా ప్రిపేర్ అయ్యాము, కొన్ని బుక్స్ కూడా చదివినాము ఆ టర్మినాలజీకి. బట్ అక్కడ ఒక్క క్వశ్చన్ కూడా అందులోంచి రాలేదు కాబట్టి అది మా తప్పు కాదు కాబట్టి సో అక్కడ 10 మార్క్స్ కలపాలి అని చెప్పేసి స్టూడెంట్స్ అయితే అంటున్నారు. అయితే ఇక్కడ మేము ఆల్రెడీ Cpget convener సార్తో నేను కాల్ మాట్లాడినా సార్ ఏమన్నా అయితే నేను సార్కి ఇష్యూ కాల్లో చెప్పినా అనమాట. సో ఇట్లా ఇక్కడ words frequently used in media, so ఈ సెక్షన్లోంచి 10 క్వశ్చన్స్ కాదు కదా, ఒక క్వశ్చన్ కూడా అసలు రాలేదు సార్ అంటే, సార్ ఏమన్నారంటే మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అబ్జెక్షన్స్ రేజ్ చేయండి. అంటే మొన్నటిదాకా ఆన్లైన్లో అబ్జెక్షన్ రేజ్ చేసే ఒక ఆప్షన్ ఉంది కదా, సో అబ్జెక్షన్స్ రేజ్ చేయండి అన్నారు. కాకపోతే అక్కడ 10 క్వశ్చన్స్ ఒక్క అబ్జెక్షన్ రేజ్ చేయాలి అంటే ఒక్క క్వశ్చన్కి మనకు 200 రూపీస్. సో 10 క్వశ్చన్స్ అక్కడ మనకు తప్పు ఉన్నాయి, అంటే వేరే సెక్షన్లోంచి వచ్చాయి కాబట్టి. సో ఇప్పుడు ఆ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే 90 నుంచి 100 వరకు, 90th question నుండి 100th question వరకు మనం ఆ 10 క్వశ్చన్స్ అబ్జెక్షన్స్ రేజ్ చేయాలి. అంటే 10 క్వశ్చన్కి 2000 రూపాయలు అవుతాయి కాబట్టి సో స్టూడెంట్స్ ఎవరు కూడా అబ్జెక్షన్ రేజ్ చేసి ఉండరు. ఎవరైనా అబ్జెక్షన్ రేజ్ చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే నేను ఈ ఇష్యూ మొత్తాన్ని కూడా స్టూడెంట్ యూనియన్ లీడర్తో మాట్లాడాను, ABVP student union leader, so Osmania university student union leader. So ఆ అన్న అన్నది ఏంటి అంటే ఏ క్వశ్చన్ నుంచి ఏ క్వశ్చన్ వరకు అంటే ఏ అక్కడ రావాల్సిన క్వశ్చన్స్ రాలేదో సో వాటిని ప్రింట్ తీపించాం మేము ఆల్రెడీ. ఇప్పుడు మీ స్క్రీన్ పైన చూపిస్తా ఉన్నది అదే ప్రింట్. సో మాస్టర్ కీ ఉంది కదా, మాస్టర్ కీలో కరెక్ట్గా ఉంటాయి, జంబులు అవ్వకుండా. అదే మనకు రెస్పాన్స్ షీట్లో క్వశ్చన్స్ జంబులు అవుతాయి కదా. సో మాస్టర్ కీ ప్రకారము 90 క్వశ్చన్ నెంబర్ 90 నుంచి 100 వరకు మేమైతే ఈ ప్రింట్ తీపిచ్చినాము. సో సిలబస్ కాపీ కూడా దానికి ముందు అటాచ్ చేసినాం, మీరు చూసినట్టున్నారు. సో ఆ సెక్షన్లో ఇక్కడ రావాల్సిన 10 క్వశ్చన్లు, సో ఇక్కడ రావాల్సిన 10 క్వశ్చన్లు రాలేదు. సో ఈ సిలబస్ కాపీ అండ్ అట్లాగే ఈ క్వశ్చన్ పేపరు, ఈ 10 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని మొత్తాన్ని కూడా మేము Cpget convener sir Panduranga Reddy సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చి రిపోర్ట్ చేద్దామని ఒక 2-3 రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాకపోతే సార్ అందుబాటులో లేరు, సార్ లీవ్లో ఉన్నారంట. అయితే సార్ ప్రస్తుతం లీవ్లో ఉన్నారు. మరి ఎప్పుడు సార్ అవైలబుల్ ఉంటారంటే రేపు కానీ ఎల్లుండి కానీ సార్ అయితే అందుబాటులో ఉంటారు, మళ్ళీ ఆన్ డ్యూటీకి వస్తారని చెప్పేసి మాకు తెలిసింది. సో రేపు కానీ ఎల్లుండి కానీ సార్కి ఇది రిప్రజెంట్ చేస్తాము. సో ఈ సిలబస్ కాపీ అండ్ అట్లాగే ఈ లాస్ట్ 10 క్వశ్చన్స్ ఏవైతే ఆ సెక్షన్లోంచి రావాల్సినవి ఉన్నాయో సో దాన్ని మొత్తం కూడా రిప్రజెంట్ చేస్తాం సార్కి. సో మ్యాక్సిమం మీరు ఏమంటున్నారంటే చాలా మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేయండి అంటున్నారు. బట్ క్యాన్సిల్ చేసి కండక్ట్ చేయడం, రీకండక్ట్ చేయడం అది చాలా పెద్ద విషయము. సో మ్యాక్సిమం క్యాన్సిల్ అనే విషయం అట్లా ఉంచితే, సో ఇంకో కొంతమంది స్టూడెంట్స్ గ్రేస్ మార్క్స్ యాడ్ చేయండి, ఎందుకంటే మేము అక్కడ ఇచ్చిన బ్లూ ప్రింట్ ప్రకారం, సిలబస్ కాపీ ప్రకారం ప్రిపేర్ అయినాం మేము, బట్ ఆ బ్లూ ప్రింట్ ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఫాలో అవ్వలేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మీరు అనేది కూడా కరెక్టే. అక్కడ 10 క్వశ్చన్స్ ఎవరెవరైతే అటెంప్ట్ చేశారో, అంటే ఆ 10 క్వశ్చన్స్ అంటే అక్కడ రావాల్సిన 10 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరెవరైతే అటెంప్ట్ చేస్తారో సో వాళ్ళకు గ్రేస్ మార్క్స్ ఇవ్వడం, అటెంప్ట్ చేసిన వాళ్ళకి ఎన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేస్తారో సో వాళ్ళకి గ్రేస్ మార్క్స్ ఇవ్వడం అనేది అది బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. సో నాకు కూడా 2 ఆప్షన్సే కనిపిస్తున్నాయి. ఒకటి ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు పెట్టిన ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేయటము, లేదంటే మళ్ళీ గ్రేస్ మార్క్స్ యాడ్ చేయటం. అంటే ఆ 10 మార్క్స్ అందరు స్టూడెంట్స్కి, ఎగ్జామ్ రాసిన అందరు స్టూడెంట్స్కి ఎవరెవరైతే ఆ 10 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తారో సో వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేసినా అన్ని మార్క్స్ వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి నేను కూడా అనుకుంటా ఉన్నా. So once Cpget convener sir Pandurangareddy sir available రాగానే, ఆన్ డ్యూటీ రాగానే సో మేము ఇది అయితే రిప్రజెంట్ చేస్తాం సార్కి ఈ data. So syllabus copy attach చేసినాము and at the same time ఈ ప్రింట్ కూడా మ్యాక్సిమం అన్న చాలా ఎఫర్ట్స్ పెడతా ఉన్నాడు, స్టూడెంట్ యూనియన్ లీడర్ ఆ అన్న, ఏబీవీపీ అన్న. సో నేను కూడా ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ జువాలజీ చేస్తున్నాను. అది 4th semester exams ఉన్నాయి రేపటి నుండి. సో నా ఎగ్జామ్స్ ఉండడం వల్ల అన్నతో పాటు వెళ్ళలేకపోయినా ఆఫీస్కి, బట్ అన్ననే మొత్తం చూసుకున్నాడు, అన్ననే ప్రింట్అవుట్ తీపిచ్చిండు. బట్ ఆఫీస్కి వెళ్తే సార్ లేరు, సార్ లీవ్లో ఉన్నారని చెప్పారంట. So 2 or within 2 to 3 days అయితే రేపు కానీ లేదా ఎల్లుండి కానీ లేదంటే 2 to 3 డేస్లో సార్ మళ్ళీ అవైలబుల్ ఉంటారంట. సో అప్పుడు దీన్ని రిప్రజెంట్ చేస్తాం. మీరు ఏం టెన్షన్ పడకండి. ఎవరైతే MCJ exam రాసిరో, కొంతమంది స్టూడెంట్స్ కమెంట్స్ చేస్తున్నారు, నేను ఈ ఎగ్జామ్ని నమ్ముకునే ఉన్నా, దీంట్లో మంచి మార్క్స్ వస్తే నాకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చి హాస్టల్ తీసుకుని, సో ఇట్లా చాలా ఎమోషనల్ అవుతా ఉన్నారు. ఎందుకంటే మనం అనుకున్న క్వశ్చన్ పేపర్, మనం చూసిన సిలబస్ పేపరు, సిలబస్ కాపీ, మనం చూసిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్, దానికి దీనికి అసలు సంబంధం లేకుండా ఉంది. సో కొంత ఎమోషనల్ డ్యామేజ్. సో ఇదన్నమాట. మీరేం బాధపడకండి, ఖచ్చితంగా మనకు ఫేవరబుల్గా డెసిషన్ మేకింగ్ అనేది అయ్యేట్టుగా మేమైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే ఈ ఇష్యూని నాకు రిపోర్ట్ చేసారు చాలామంది స్టూడెంట్స్. సో ఎగ్జామ్ అయిపోగానే, MCJ exam అయిపోగానే, అంటే మళ్ళీ మనకు మాస్టర్కి రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేశారు కదా, సో అప్పుడు చాలామంది ఇవి చెక్ చేసి క్రాస్ చెక్ చేసి అసలు సిలబస్ కాపీ ప్రకారం రాలేదు ఎగ్జామ్ అని చెప్పి రాగానే చెప్పగానే నేను వెంటనే మాస్టర్కి డౌన్లోడ్ చేసి చెక్ చేసిన. సో వెంటనే Cpget వాళ్ళకి మెయిల్ కూడా చేసిన. మెయిల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే కాంటాక్ట్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళకి కాల్ చేయండి అన్నారు. వాళ్ళకి కాల్ చేసి మాట్లాడితే ఇది ఓన్లీ టెక్నికల్ సపోర్ట్ బాబు, సో ఇట్లాంటి అబ్జెక్షన్స్, సో ఇట్లాంటి ఇష్యూస్ మేము ఇక్కడ డీల్ చేయము, సో మీరు ఏదైనా ఉంటే అబ్జెక్షన్ రేజ్ చేయండి, అంటే ప్రతి అబ్జెక్షన్కి 200 రూపాయలు పెట్టి అబ్జెక్షన్ రేజ్ చేయండి, లేదంటే మీరు డైరెక్ట్ కన్వీనర్ సార్ని కలవండి అన్నారు. సో మనకు అబ్జెక్షన్ రేజ్ చేయాలి అంటే 2000 రూపీస్ అయితే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం 10 క్వశ్చన్స్కి. సో అందుకే డైరెక్ట్గా కన్వీనర్ సార్ కలిసి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి సో దీనిపైన సార్ ఎట్లా రెస్పాండ్ అవుతారు, డెసిషన్ మేకింగ్ ఎట్లా ఉంటుంది అనేది, సార్ ఒపీనియన్ ఏంటి అనేది కూడా దీన్ని నేను మళ్ళీ మీకు వెంటనే అప్డేట్ ఇస్తా. సో మీరు ఏం టెన్షన్ పడకండి. మ్యాక్సిమం ఇక్కడ 10 marks grace marks ఏవైతే ఉన్నాయో అవి యాడ్ అయ్యేటట్టుగానే మేము ప్రయత్నం చేస్తాము. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, కమెంట్స్ ఉంటే, ఓకే, కమెంట్ చేయండి, నేను మ్యాక్సిమం రిప్లై ఇస్తాను. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.